ఈవేళ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మోడంపల్లి ఆ యొక్క వెలసినటువంటి మహాశక్తి పరాశక్తి అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా రైతులకు పునరంకితమవుతూ ఆనవాయితీగా ఈ యొక్క పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు, గౌరవ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత 4016 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి మూల మదన్ మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు 3988 అడుగుల దూరాన్ని, 88 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని శానపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు 3968 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి మార్తల తులసిరెడ్డి గారు, మోడంపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు 3900 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి DPR memorial DCSR bulls Nandyal Ramakrishna Yadav గారు, మోడంపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు 3600 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతి రాని జతలకు కూడా ఆ యొక్క కన్సలేషన్ 2,000 రూపాయలు చొప్పున తెలియజేశారు. శ్రీ పెద్దమ్మ తల్లి చావిడి ప్రాంగణం దగ్గరికి వచ్చి బహుమతులు స్వీకరించాలి. రావాలి ఎన్ని జత యజమానులు అందరూ.